కోనసీమ తిరుమల వాడపల్లి 7 శనివారాలు వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఇలపై అల వైకుంఠాన్ని నిలిపిన శరణాగత వత్సలుడికి బ్రహ్మోత్సవం. ఎటు చూసినా రమణీయం, ప్రతి క్షణం కమనీయం. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు 2024 అక్టోబర్ 21 నుండి 29 వరకు ధ్వజారోహణంతో ప్రారంభమై ప్రతిరోజు వాహన స్నపన తిరుమంజిరాలు, దివ్య భవ్య చక్ర స్నానం, ఇలా 9 రోజుల పాటు ఎన్నెన్నో విశేషాల వేదికగా అలరాడే వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు అద్వితీయం, అపూర్వం. కనులారా వీక్షించిన చాలు జన్మధన్యం. మునుపెన్నడూ చూడని విధంగా స్వామివారి ఉత్సవాలు, గోవింద నామస్మరణతో మారుమ్రోగే మాడ వీధులు, అడుగడుగునా ఆధ్యాత్మికత వెల్లివెరిసే భవ్యక్షేత్రం వాడపల్లి స్వామివారి ఉత్సవం.